నువ్వు చూసావా లేదా video? నాకు అర్థం కాలేదా? చూసినావా లేదా? చెప్పా. అరిసి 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 అన్నం ఆగలు కానీ లాభం లేదు. సరేలే అయితే ఇంటికి పోయినావో ఏడున్నావో ఎవరు తెలీదు. ఇంకేం తిట్టాలో ఏం లేవు తిట్టేదానికి అడిగేదానికి, అన్నీ అయిపోయినాయి. మిగతా ఏమన్నా ఉంటే గుర్తు చేసుకొని రేపు మాట్లాడతా. నువ్వు సమాధానం చెప్పినంతవరకు మాట్లాడుతూనే ఉంటా, వదిలిపెట్టను. ఈరోజు ఈ రోజుకి బ్రేక్ తీసుకుంటా, గొంతు నొప్పి కానీ అదే విషయం. సర్లే అయితే తినేసి పనుకో, బాయ్. మీరు చేసిన పనులు చెప్పాలంటే నాకు ఈ జీవితం సరిపోదు. నాలుగే నాలుగు నెలల్లో చుక్కలు చూపించేశారు. Cinema Baahubali, Baahubali one, Baahubali two చూపించేశారు. ఇంకా బాహుబలి త్రీ రాలా, ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తాం, సరేనా? సరే అయితే మామ, తిన్నావా బోవా? తిను, నువ్వేం టెన్షన్ పడద్దులే, ఇవన్నీ బాధపడగాకు. నా కడుపులో బాధ తగ్గించుకోవడానికి ఒకటి, నేను ఇంత పది మందిలో తెగాయించి వచ్చినాను అంటే నీకు కూడా అర్థమై ఉంటుంది ఈ పాటికి. నువ్వు వీలైన త్వరలో బంగారం అంతా సెటిల్మెంట్ చేసుకొని, ఎందుకంటే నువ్వు బతకలేకపోవచ్చు, నేను బతకలేకపోవచ్చు, మనం అదే పనికి ఇంటికి పోయి కోర్టులు పేటలు ఏడ తిరుగుదాం చెప్పా. ఇక్కడనే వాడు గొల్లోల్ని ఇట్ట మన ఈడుగోళ్ళని ఒక నలుగురు ఐదు మంది పెద్దోళ్ళని పిలుచుకొని వచ్చినామంటే వాళ్ళ సమస్యలు నీకు సైన్ పెడతా, నా వస్తువు నాకు ఇచ్చేసి ఆడికి అయిపోయినట్టు, సరేనా? మెసేజ్ రాలే, ఇంకా రిప్లై రావట్లా. ఒకటి ఇంకొక విషయం ఏంటంటే, ఎంతసేపు పని ఉంది అందుకే మాట్లాడలేకపోయినా. ఒక అన్న మెసేజ్ చేశాడు మామూలుగా, మా ఎందుకు పబ్లిక్లో వీడియోలు పెడతావు, అందరూ చూస్తారు బాగోదు అని నెంబర్ కూడా పెట్టాడు. అయితే నా గురించి ఇంత మంచిగా ఆలోచన చేసేవాళ్ళు ఎవరు, నా పక్కన డూయిట్ చేయండి చూద్దాం ఎవరో ముఖం పెట్టిన అలాగా. తప్పులేదు, తప్పుగా అనుకోవద్దునా, ఎందుకంటే నా సపోర్ట్గా మాట్లాడినందుకు నాకు ఒక ధైర్యం. నా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారా, అది మన రక్త సంబంధమే ఉండాల్సిన అవసరం లేదు, బయట వాళ్ళు కూడా గౌరవిస్తారు అనే ప్రూవ్ చేయనా. ఒకటి బయసినవా, నన్ను ఎప్పుడు నటు రోడ్లు వదిలేసినప్పుడే బయసినాలు ఏమి లేవు, పానం ఒకటి అది భగవంతుడి మీద భారం వేసి ఇంకేం లేదు.